ఏడ్చి అడవుల నెల్ల బ్రతుకలేదా? తన హరిశ్చంద్రుడు తరుణి నమ్యుతాను పంచముని ఇంటిలో బ్రతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్టుగలదో కాలమెప్పుడు ఒక రీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కరుడి కరమప్ప కవి కుంప కనకమప్ప. రాములకే తప్పలేదు బాధలు, సీతమ్మకే తప్పలేదు వనవాసము, భగవంతునికే బాధలు తప్పలేదు. మనమెంత మన బ్రతుకెంత బిడ్డ? సావు పరిష్కారం కాదు, సావు కోరద్దురా నా బిడ్డ నీవో. నా బిడ్డ నీ కడుపు లోపల వజ్రమాణిక్యం వంటి కొడుకు ఉంటే లోక కళ్యాణం కొరకు అని ఆ కొడుకు బలము చేతబట్టి నా వరమందు పుట్టేటి వరపుత్రుడు లోకానికి పేరు తెచ్చేది ఉన్నది అని ఆ కొడుకు బలం బట్టి అమ్మవారు శుక్లాంబదేవికి అందమైన కొడుకు కట్టిండో అయ్యా. నా తప్పట్టు కొట్టు అంటే తప్పుడే పట్టుకొని ఎవరైనా తప్పట్టు కొట్టక తప్పుడేక ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా పవిత్రమైన స్థలము లోపల రామనామ స్మరణ జరుగుతున్నది కాబట్టి మరి అందరు మేలుకొని ఉండాలి. మరి సప్పట్టు కొట్టక సప్పిడేక వాళ్ళు ఉన్నారు అనుకో, సప్పట్టు కొట్టనున్న చేతులు ఇక ఉగాది పండుకు బచ్చాలు లేకుండా ఏళ్ళు గిట్టనే అంకర పోతాయిరా నాకన్న కొడక.
కూలీలు కూలీలు
అడుదూడు బిడ్డ సెట్టంగుతున్నాను శతంగమని చెప్పదెబ్బలు కొట్టి ఎండి కొంత కైలాసం పోతున్నాడో.
ఫలమిచ్చిండు పరమాత్ముడు, మాయమైపోయిండు. ఎడు చూసిన ఎవరు కానస్తలేరు. దేవుడు కొట్టిన దెబ్బ ఎవలేరు పాడి, నరుడు కొట్టిన దెబ్బ ఇప్పుడు కాకుండా తెల్లారి ఏర్పాటు అయ్యవచ్చు. ఆగు పరమేశ్వరుడు ఎప్పుడు మాయమైపాయను. అబ్బా నేనెవరో అనుకున్నా గాని సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి ఫలము నాకు ఇస్తాడని తెలిసినట్టు ఉంటే కాళ్ళు పట్టుకొని కైలాసమే పోదు. కాగల్ల కార్యము కాక తీరన్నై తీరుతున్నది, అయి తీరిందని కాయేసమేళ జరిగిన దానికి చింతేలా అనుకున్న ఆ తల్లి, అమ్మా దాసి
ఓ ఓ ఓ ఓ అంటాను.
ఎటువైనవే
ఇక నేను ఎటువైనావా గుడి వెనుక నా పని నా పూజ నేను చేసుకుంటాను.
ఎటువైనవే
అటే పోయేస్తాను దోస్తు.
సర్షేందు.
ఎటు పోయినావంటే అటే పోయిందంటే అటు ఇటు మునుపటోళ్ళు ఎటు పోకు.
ఎందుకు?
ఎందుకనంటే అంతకుముందు దిక్కుమల దిక్కుమల రోగాలు వస్తున్నాయి.
ఏం రోగం వచ్చింది?
అప్పుడు మూడు నాలుగేళ్ల కింద కరోనా రోగం అని వచ్చింది.
ఆ
మళ్ళా హాస్టల్లో పొలగాళ్ళకు కండ్ల మీదకి వెళ్ళని వచ్చింది.
ఆ
ఇక మొన్నటిదాకా చికెన్ కున్నే ఈ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అని వచ్చినాయి.
ఆ
మళ్ళీ నువ్వు అటు ఇటు తిరగంగా ఏదన్నా కాలు సోకనా మళ్ళీ నీకేదన్నా రోగం వస్తుంది.
ఓ రోగం ఎందుకు వస్తుందమ్మా? కడుపు గలగల అంటుందని సీసల నీళ్ళు పట్టుకొని గటువైన రోగం వస్తుందా?
ఓహో, నువ్వు గటువైనావు.
ఆ అనుమా అనుమానం పాత రోగం. ఆవాలు ముక్కినమ్మకి ఏవాళ్ళు వస్తాయి, మెంతులు ముక్కినమ్మకు మెర్ర మెర్ర అంటారు అన్నట్టు. నా ఆ అట్లా సామెత అంటానా?
ఎవళ్ళంటానవే ముచ్చట
నిన్ నిన్నంటనా దొరసాని అనటో నిన్నంటనా దొరసాని.
వినటోళ్ళని అనటోళ్ళని అనటోళ్ళు అంటాను.
నువ్వు నువ్వు
అంటే ఇక్కడ ఉన్నది మనం అన్న దాసలు ఉన్నారు కదా.
వీళ్ళందరు లేరా నా వీళ్ళందరు లేరా నా కిందోళ్ళు?
మమ్మల్ని అంటాను అనుకోరాదవ్వా, నిన్నని బతుకుతావా?
అయ్యో దాసి, ఈ గడియ లోపల ఎవడో జంగమడని అనరాని మాటలన్నీ.
హా హా
నువ్వు ఎట్లెట్ల మనిషి లెక్క మనిషి.
ఇగో ఈ లెక్కనే మనిషి.
ఆ జంగమయ్య కాదే లోకాల శంకరుడే వచ్చి ఫలమిచ్చిపోయాడు.
అయ్యో దొరసాని, నువ్వెంత పని చేసినావా?
ఏమొచ్చింది?
ఏమొచ్చిందంటే ఆ జంగమయ్య వచ్చి సంతాన ఫలమీయంగా నన్ను విలువద్దా?
ఎందుకే
నేను ఒక అరడజ నన్ను అడుక్కోకపోదునా?
ఆ అరడేమన్నా అరటి పనులు అవి జామ పనులు అనుకుంటున్నావే.
అరటి పండ్లు జమ పండ్లు కాదవ్వా, అరడజన్ అంటే ఆరుగురు పిల్లలను అడుక్కుందు.
ఆరుగురు పిల్లలంటే ఆరుగురు కొడుకు ఆరుగురు పిల్లలు ఎందుకే? కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది?
ఆరుగురు పిల్లలల్లో కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే ఐదుగురు కొడుకులు ఒక బిడ్డను అడుక్కుందవ్వా.
ఐదుగురు కొడుకులు ఒక్క బిడ్డ ఎందుకే?
ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ ఎందుకంటే నేను మా ఊళ్ళో బాగా మంచిదాన్ని, బాగా మంచిదాన్ని అంటే నేను చస్తే నా ఇంటి మోకాన్ని ఒక్కరు కూడా రారు.
బాగా అంటే
నేను గంత మంచిదాన్ని అన్నట్టు ఇక నా ఇంటి మోకాన్ని ఎవరు రారు కాబట్టి ఐదుగురు కొడుకులు ఉన్నారనుకో, నలుగురు కొడుకులు నాలుగు దిక్కులు ఎత్తుకుంటారు, ఒక్క పొల్లగాడు ఉంటే ముందట అగ్గిపుల్ల పట్టుకొని పోతాడు. ఇక ఒక్క బిడ్డ ఉన్నదనుకో, నా బిడ్డను ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా ఇచ్చి నేను పెళ్లి చేసి సాగదోలితే నేను చచ్చిపోయిన సంగతి నా బిడ్డకు తెలిస్తే
నావా
నావ్వా ఓ నా
ఓ మెల్లగా
అని ఏడుచుకుంటా బిడ్డ వచ్చేటందుకు ఆరుగురిని అంటానంటన్నా.
గట్లనా?
అవును,
అయినా ఇకమాత కావాలరా దేనికైనా.
ఆ ఇకవాత ఉండేప్పటికైనా మేము గిట్లుంటిమి, ఇకవాత లేక నువ్వు గిట్లుంటివి.
ఏ నువ్వే అంటావే కట్టె పుల్లు అంటున్నావు.
దొరసానైతే అంటది రా గడ్డ గడ్డ ఉంది గడ్డ
మరి కాదు.
దాసి, ఇక వచ్చిన పని ఎవలైంది బిడ్డ?
ఓ
రానంత దూరము పోనంత దూరము, ఇక వెళ్ళిపోదామని ఏడుగురు దాసల్లో తోలుకొని ఎట్లా వస్తున్నది ఓ రామ రామ, ఎట్లా వస్తున్నది? కొమ్మన బండున్నది ఉయ్యాలో,
అరెరే!
మన బండున్నదే ఉయ్యాలో,
కోరితేమన్నా అచ్చునా ఉయ్యాలో,
బొమ్మ పట్టి లాగుతే ఉయ్యాలో,
కొంగున వడ తునుకనా ఉయ్యాలో,
బొమ్మ పట్టి లాగుతే ఉయ్యాలో, బాయిల చేపున్నది ఉయ్యాలో,
బాసుదేవన్న అచ్చునా ఉయ్యాలో,
గాలవేసి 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 లాగుతే ఉయ్యాలో, గడ్డల వడ దొరుకునే ఉయ్యాలో, గాలవేసి లాగుతే ఉయ్యాలో, గడ్డల వడ దొరుకునే ఉయ్యాలో, గుల్ల దేవుడున్నాడు ఉయ్యాలో,
మొక్కుదవర ఇచ్చునా ఉయ్యాలో,
గుల్ల దేవుడున్నాడు ఉయ్యాలో, ముక్కుల వరమిచ్చునా ఉయ్యాలో, దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఆ శంభుగుట్ట స్వామి రా ఉయ్యాలో, దేవుడంటే దేవుడే ఉయ్యాలో, శంభుని గుట్ట స్వామి రా ఉయ్యాలో, అడిగినట్టి వారికి ఉయ్యాలో, అడిగిన ఉయ్యాలో, అడిగినట్టి వారికి ఉయ్యాలో, ఇక్కడికి దగ్గర ఉయ్యాలో, ఏడికస్త ఉన్నదే ఉయ్యాలో, అప్పుల పండున్నది ఉయ్యాలో, కోరితే ఉయ్యాలో,
మళ్ళా మళ్ళా
భవనాల వేడికి ఉయ్యాలో, తల్లి చేరవచ్చనా ఉయ్యాలో, అలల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  ఆగో రాజు భుజాలు విరబొంగినాయి. ఆడదాని పట్టే మకురం పట్టు, ఆడ తలుచుకుంటే ఐరును బైరుని వేస్తుంది, బైరును బట్ట బేగు వేస్తుంది.
ఆ
ఆగో అటువంటి ఏనాటికైనా గాని బామ పట్టిన పట్టు విడవకుంటా కొడుకుల బిడల వరానికి వేయినవు, కొడుకు బలం దొరికిందన్నవు, ఇది ఇంతే చాలు బామ అని పట్నం లోపల ఊరంతా పండగ చేస్తున్నాడు.
ఆ
ఆగో రారాజు గనక ఊరు లోపల దాన ధర్మాలు చేస్తుంటే భవనాల లోపల శుక్లాంబదేవికి పాపమున్నదాగది, ఫలమున్నదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది.
ఆ
ఆనాటి వల్ల గడియలు ఈనాటి వల్లకు నెలలు, గడియల కొద్ది గర్భిణి ఏర్పడుతున్నది శుక్లాంబదేవికి. అమ్మా దాసిలాలా,
నీ భాషలను వంట పోయి బరాండి షాప్లో కూర్చుండబెట్ట.
అవి బంద్ అయినాయే.
నువ్వంటే నువ్వంటే దాసే, ఆ అంటే దాసే, దాసి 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 అని పిలుస్తున్నావు. ఎక్కడ దాచుకున్నావా? సూట్ కేసులో దాచుకున్నావా? బీరువాల దాచుకున్నావా? సజ్జ మీద దాచుకున్నావా? అటుకు మీద దాచుకున్నావా? బల్ల కింద దాచుకున్నావా? మాకు పేరు లేదా? ఊరు లేదా? మమ్మల్ని ఓ అవ్వ లేదా? ఓ అయ్య పురుడు చేసి పేరు పెట్టలేదా? పేరు పెట్టి పిలిస్తే ఏమైతుంది చెప్పు?
దాసి అని అంటే నాకు పేరు లేదా ఊరు లేదా అని నువ్వు బాధపడతాను అవే.
కాదా బాధ అనిపిస్తుంది, మనసు కలుపు అంటది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చూస్తే నువ్వు పిలిస్తే సచ్చే పోబుద్ది అవుతుంది నాకు.
మరి ఇంతకు నీ పేరేం పేరు అంటారమ్మా?
నేను ఇప్పటికి ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది నీ కింద పని చేయబట్టి. నా పేరే తెలియదా?
ఏం పేరే నీ పేరు?
నా పేరా? నా పేరు నా పేరు చెప్పన్నా? నా పేరు షాంపూ సంతూరు రెక్సోనా పాన్సు పచ్చిమిరపకాయల ప్రమీల రాణి.
పేరు పాడు గంట పొడుగుంటా అదేం పేరే? మళ్ళొకసారి చెప్పా.
అరే వార్తలు ఒకటేసారి వస్తాయి,
ముఖ్యాంశాలు వస్తాయి కాదే.
ముఖ్యాంశాల ఉర్దూలు వస్తాయి చదువుకో.
గా పచ్చిమిరపకాయ ఎందుకే లాట్టుకు?
లాట్టుకు పచ్చిమిరపకాయ ఎందుకంటే జిజ్జి దాకకుంటా.
ఏంటే షాంపూ సంతూరు రెగ్జోన్ ఏంటిదే?
సోనా
పాడైతలేదు అనొత్తలేదు.
ఇక రాదు మళ్ళా, అంతే.
వాసు పవీర రాయట.
దాసి గట్ల కాదు, ఇవాళ నాకంత ఎట్నో ఎట్నో అనిపిస్తుంది.
ఓ నిజంగానే దొరసాని ఆరు నెలలకు పోతామనంగా మూడు నెలల సందే ఎట్నో ఎట్నో లేని లేని బుద్ధులు పుడతాయట.
అంటే నేను చస్తానే
నువ్వు చావన్నని మేమంటామానవా?
ఇక అన్నను ఉన్నదా?
అయినా దానికైతే తెలియదా?
ఇక నేను ఒక్కటంటే నాలుగు అనబడితేవి.
మాకేమొస్తాయవన్నీ?
అబ్బో సుద్దరి మాటే స్వీటు అన్నారు, పెద్ద పెద్దల మాటలు పేరుకేనన్నారు. నీకు వచ్చిన మాటలు వస్తాయి దాసి?
అబ్బో
ఇట్లా కాదు కానీ నాకు ఇవల్ల నా కడుపులంతా కోళ్ళు తవ్వినట్టు అనిపిస్తుంది.
కొక్కొక్కొక్కొక్కొ కోళ్ళు నవ్వినట్టు అనిపిస్తే ఓ జంగవిల్లిని మింగు, లోపలున్న కోళ్లను కొరుకుతుంది, వెనకకెళ్ళి వారేస్తుంది.
వెనకకెళ్ళి వాడేస్తారు దొరసాని.
నా కడుపులో కోడి ఉంది అదేమన్నా?
మరి కోడి లేని కుక్కొక్క అని ఎట్లా అంటాను?
అట్లా కాదే, నా కడుపులో అంతా
నీ కడుపులంతా
చీపిరి పురుడు గుచ్చినట్టు అనిపిస్తుంది.
చీపి కట్టగిట్ల తిన్నావా దొరసాని?
చీపిరి గడ్డ నేను తింటనే.
మరి తినంది గవెట్లా గుచ్చుతాయి?
అట్లా కాదే, నాకంతా తిప్పినట్టు అయితే.
నువ్వు గుడి కాడ నెల తప్పదే తప్పుతి తప్పుతే తిప్పుడేనవ్వా, తప్పుతే తిప్పుడే అంతే.
అంతేనా? మదన సుందారి పూలవయ్యారి నేనొచ్చి మెడలాయ మెడలో కలగంటి రావయ్యారి.
మెల్లగా మెల్లగా దొరసాని,
మదన సుందారి పూలవయ్యారి
మెల్లగా
మదన సుందారి పూలవయ్యారి అమ్మా ఒకే సిగడి ఎల్ల ఓకరి దత్తి
రావే పోయి. కక్కు కక్కు దొరసాని. మునక్కాయ టమాటా మామిడికాయ పప్పు చేసిరు నీకని. కక్కు కక్కు నువ్వు.
అమ్మ
నీకేం వచ్చిందే?
ఎడబడితే లంచపోరి
ఏడబట్టిన అవ్వ తలకాయ పట్టిన.
తలికా కాదే, అవ్వది బాంబుల పెట్టే.
ఆ అబ్బా నువ్వెంత మంచిదానివే. నువ్వు వచ్చి కొట్టిన వాళ్ళు నేను విడిచిపెట్టినా. డబ్బలు నువ్వు కొట్టకపోతే నేను అట్నే పట్టుకోను. ముందు ఆ పెట్టెలకెళ్ళి బాంబు వెళ్తే నా మూతి ముప్పై ఆరు పడతాను.
ఆమ్లెట్ సత్తువే ఇక
మదన సుందారి పూలవయ్యారి
ఆమ్లెట్
మదన సుందారి పూలవయ్యారి ముడియ గడియల్ల ముద్ద పిండావే రావయ్యారి. మదన సుందారి పూలవయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీడాల తీరవయ్యారి.
ఆహా నీ అందం, నీ అందం పాడుగాక.
నీడాల చూస్తే
మదన సుందారి పూలవయ్యారి నిన్న మొన్నటోలే
లేనే లేనమ్మా రావే పోయ్యారి.
ఆ మదన
సుందారి పూలవయ్యారి నువ్వు కాదు కుక్కకు ఓకరింతాకు
పూరావయ్యారి.
దొరసాని. ఆహా మదన సుందారి పూలవయ్యారి మైలాకు ముద్దాలు మరి మారి మింగు
అయినా దాసి అట్లున్న మనుషులు మైదాకు ముద్దలు ఎందుకు తింటారే?
మైదాకు ముద్దలు తినాలే.
ఎందుకే?
పొట్టతోటున్నాడు మైదాకు ముద్దలు, గోరంట పువ్వులు, కుంకుమ పువ్వు పాలల్లో వేసుకొని కలుపుకొని తాగితే పుట్టే పొల్లగలు ఎర్రగా ఉంటారట.
మరి నల్లగున్న అవ్వలంతా ఏంది కనచ్చు?
ఎనుకని కాలారా నల్లగున్నారంటే మావలు ఎనుకని ఎట్టి కాలమాయే ఏము దొరకక జీడి గింజలు, బొగ్గు పిల్లలు, రాగడి పిల్లలు ఆగో రోడ్లు వేసుకొని కాడిక డబ్బీలు దంచుకొని హానికరం తాగుతుంది. మీకు ఇట్లా కట్టెలు పుట్టినవాట.
మరి సదన్నాకి ఏమో బాగా ఎర్రగా ఉన్నది ఇది. కడుపులు ఉన్నప్పుడు ఇల్లవ్వ ఏం తిని కన్నదే?
వాళ్ళు ఎప్పుడు ఎందుకమ్మా నేనే చెప్పుతా. నేను కడుపులున్నప్పుడు నాకు పుట్టే పొల్లో పొల్లగాడో ఎర్రగా పుట్టన్నని మా అవ్వ కొంచెం తెలివి తక్కువది రెండు కిలోలంతా కారపొడి పుట్టిందట.
రెండు కిలోల కార పొడి బుక్కినాక ముసలు ఉన్నదా ఇంట్లో?
నిజంగా మూడు కూడా పుట్టుకున్నారు.
కాళ్ళని బుక్కుతారు కానీ రెండు సోళ్ళ కార పొడి బుక్కినాక ముసలి బతికిన అన్న
ఏ ముసలి పాడవాడ ఏరిగి ఏరిగి తప్పింది లోటకెరక ముసలానికి ఎరక.
ఆ లోట పట్టకపోయింది.
మదన సుందరి పూలవయ్యా ఐదారు గడియాలు ఎల్లబట్టే నారావయ్యారి. రామ రామ రఘురామ దేవా ఆరు మూడైన తొమ్మిది గడియాలు తొమ్మిది గడియల తోడతైంది గర్భం మినమిన కాళ్ళాసి మిగటమాయ గర్భము చేతులు సన్నమాయ శవకట్లు వదలాయ పట్టంత బసుపాయ బ్యాలంత రూపులచ్చనమ్మ. కూర్చుంటే లేవరాదు లేస్తే కూర్చుంటే రాదు దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు సిగురు సబడు సిగబుడిసిందమ్మా. అమ్మమ్మ రామ రామ రఘురామ దేవా తొమ్మిదొక్క గడియలోన కొండలో లేనో పులచ్చినాయో అమ్మమ్మ
ఓయమ్మా ఓ రాముడా
ఓ దేవుడా అమ్మ బారి గొర్రె సన్నమైన ధరణి మీర తల్లరిగినారో ఓ దేవుడా
ఓ రాముడా
నీకేం పుట్టిందే?
ఓ భగవంతా నారాయణ, ఈ మొగోళ్ళు మొగోళ్ళుంటే గిదే బాధనవ్వా, నాకు కూడా మొగడుంటే నీ లెక్కనే గీ కట్టం వత్తదని.
అని ఏం చేసినా మొగని
ఆడు బాగా తాగచ్చి పండుకున్న మోలే చెవుల పత్తి మందు వచ్చే పత్తకు లేకుండా వేయండి వాడు.
నీ మొగనికి పచ్చి మందు పోసినావే
ఆ ఆడికి పత్తి మందు పోతేనే నాకు పింఛన్ వస్తుంది. మరి
మరి.
అమ్మమ్మ అమ్మమ్మ నీ తాళలేనే అమ్మమ్మ నీ తాళలేనే ఓయమ్మ నీ తాళలేను.
ఆ
అమ్మమ్మ నీ తాళాలేనే.
అటు చూడు, నువ్వు పట్టుకో. ఏం పేరు నీ పేరు?
ఎంత రంగుల పిండమమ్మ, ఎంత రంగుల పిండమమ్మ, నా ఎదురొమ్ము కెక్కేనే కొమ్మ.
ప్రశాంత. పెళ్ళి అయిందా? అవుతుంది, మళ్ళీ వస్తే మళ్ళీ వస్తే శివరాత్రి అటు చూడు, ఇటు చూస్తే కాదు మరి.
ఎంత రంగుల పిండమమ్మ, చూడవచ్చిన తల్లులారా, చూడవచ్చిన తల్లులారా, నా సుఖ దుఃఖము చూడరమ్మా. ఓ చూడవచ్చిన తల్లులారా,
చూడవచ్చిన తల్లులారా,
ఇది ఇది మొదలు.
అటు చూడు, పెళ్లి కాలే అంటున్నావు, వెయ్యులారిపోతుంది.
అమ్మమ్మ
ఓయమ్మా,
అమ్మమ్మ, కానీ పెంచిన తల్లులారా, కానీ పెంచిన తల్లులారా, నా కష్టాలెక్కడ తీర్పరమ్మా.
మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
కానీ పెంచిన తల్లులారా,
అది ఎటు అది.
మా ఒళ్ళంతా వలకాక ఉంటే, ఒళ్ళంతా వలకాక ఉంటే,
అరే.
పుట్టే.
రోగాలన్నీ బిల్లిగా వార.